భారతీయ సామాజిక కార్యకర్త, వ్యాపారవేత్త, కుల వ్యతిరేక సంఘ సంస్కర్త, రచయిత అయిన జ్యోతిరావు పూలే నూట తొంభై ఏడవ జయంతిని ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అధికారులు, రాజకీయ నాయకులు, అభిమానులు ఘనంగా జరుపుకున్నారు. జ్యోతిరావు గోవిందరావు పూలే పద్దెనిమిది వందల ఇరవై ఏడవ సంవత్సరం ఏప్రిల్ పదకొండున జన్మించారు. అంటరానితనం, కుల వ్యవస్థ నిర్మూలన, మహిళలు మరియు అణగారిన కులాల ప్రజలకు విద్యను అందించడంలో ఆయన చేసిన కృషితో అనేక రంగాలకు విస్తరించింది. భార్య సావిత్రిబాయి పూలే భారతదేశంలో స్త్రీల విద్యకు మార్గదర్శకులు. పూలే తన మొదటి బాలికల పాఠశాలను పద్దెనిమిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో పూణేలో తాత్యాసాహెబ్ భిడే నివాసంలో ప్రారంభించారు. అతను తన అనుచరులతో కలిసి సత్యశోధక్ సమాజ్ను స్థాపించారు. అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేసిన ఈ సంఘంలో అన్ని మతాలు, కులాల వారు భాగస్వాములు కావచ్చునన్న నినాదంతో మహారాష్ట్రలోని సాంఘిక సంస్కరణ ఉద్యమంలో పూలే ఒక ముఖ్యమైన వ్యక్తిగా పరిగణించబడ్డారు. గౌరవప్రదమైన మహాత్మా బిరుదు ఆయనను వరించింది. మొదటిసారిగా పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో ముంబైలో ఆయనను గౌరవించే ప్రత్యేక కార్యక్రమంలో మహాత్మా వర్తింపజేయబడింది. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా మహాత్మా జ్యోతిరావు పూలే కొనియాడబడుతున్నారు. కాగా మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకుని పలు ప్రాంతాల్లో ఆయన విగ్రహాలకు, చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
అందరూ చదువుకుంటేనే ఈ సమాజం మార్పు వస్తుందని చెప్పి రెండు వందల సంవత్సరాల మునిపే మహానుభావుడు అనేక ప్రయత్నాలు చేసి మొట్టమొదట తన భార్యని ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్ది మహిళా పాఠశాల నెలకొల్పి అటు కార్మికులకి అటు కర్షకులకి ప్రజలందరికీ కూడా మేలు జరగాలని చెప్పి నిరంతరం పోరాటం చేసి, ముఖ్యంగా మనుధర్మశాస్త్రం అని చెప్పి ఆ రోజు నాటి కొంతమందికే హక్కులు ఏర్పరచబడ్డ సమాజంలో అందరికీ హక్కులు ఉండాలని చెప్పేసి అని మనుధర్మశాస్త్రం పైన పోరాటం చేసి విజయం సాధించినటువంటి పూలే గారి జయంతిని ధార్మిక సంస్థ అయినటువంటి తిరుమల Tirupati దేవస్థానంలో మేమందరం సంయుక్తంగా జరుపుకోవడం మహా ఆనందంగా ఉంది.
ఎయిటీన్ ఫార్టీ ఎయిట్ అంటే ఆల్మోస్ట్ ఇప్పటి నుంచి ఒక నూట యాభై ఏళ్ళ క్రితం, నూట యాభై ఏళ్ళ సంవత్సరాల ముందు, ఆల్మోస్ట్ నూట ముప్పై నూట ఇరవై సంవత్సరాల ముందు అసలు చదువు గురించి భారతీయులు ఆలోచించే సమయం, ఆలోచించడానికి ధైర్యం చేయలేని సమయంలో విమెన్ గురించి, అంటే స్త్రీల గురించి, ఎస్పెషల్లీ వితంతువుల గురించి, తర్వాత ఆర్ఫన్స్ అంటే ఎవరు పట్టించుకోకుండా ఉన్న అనాథల గురించి ఆలోచించి వాళ్ళ విద్య గురించి, వాళ్ళ శ్రేయస్సు గురించి ఆలోచించడం అనేది ఇప్పుడు కూడా మనం ఆలోచించలేము. అలాంటి అలాంటి రాడికల్ థాట్స్, అంటే అట్లాంటి విప్లవాత్మక ఆలోచన అలాంటిది ఆ సంవత్సరంలో అప్పటి నుంచి స్టార్ట్ చేసి దాంతోపాటు ఆయనతో పాటు వాళ్ళ ఫ్యామిలీ అంటే వాళ్ళ వైఫ్ కానీ వాళ్ళ పిల్లలు కానీ దీంట్లో భాగస్వాములు చేస్తూ.
మనకి ఇంత స్ఫూర్తినిస్తున్న ఈ ఆ, జ్యోతిబా ఫులే గారి జయంతి సందర్భంగా మనం ఈ చిత్తూరు నగరంలో ఈ ఈవెంట్ జరుపుకోవడం ఆ, చాలా సంతోషం.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా ఈరోజు ఆయన విగ్రహానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. ముఖ్యంగా మహాత్మా జ్యోతిరావు పూలే గారు స్త్రీలకు విద్య అవసరమని వారి సతీమణికి మొట్టమొదట విద్య నేర్పి తొలి మహిళా ఉపాధ్యాయునురాలుగా చేసి స్త్రీలకంతా విద్యను నేర్పిన మహానుభావుడు జ్యోతిరావు పూలే గారు.